జాయింట్ కలెక్టర్ గారికి, Central Armed Police Forces, State Armed Police Forces as well as district police forces అందరికీ నా తరపు నుంచి నమస్కారం. సో లాస్ట్ మూడు నెలల నుంచి మీరు చాలా అంటే ఆ, కష్టపడి, డిఫికల్ట్ సర్కమ్స్టాన్సెస్లో లైఫ్ రిస్క్ తీసుకుని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో వెళ్ళి మీరు పని చేస్తున్నారు. అండ్ మీ ఎఫర్ట్స్ వల్ల, మీ పరిశ్రమ వల్ల వెస్ట్ గోదావరి జిల్లాలో మనము బేసిక్లీ సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా ఈ పోలింగ్ కంప్లీట్ చేయగలిగాము. పోలింగ్ ముందు నుంచి మీ ఎఫర్ట్స్ అన్నీ మనం చూస్తున్నాం. అండ్ పోలింగ్ తర్వాత కూడా బేసిక్లీ గ్రౌండ్ లెవెల్లో మీరు బేసిక్లీ డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్లో వెళ్ళి అక్కడ పీస్ మీటింగ్స్ చేసి, మరియు రౌడీ షీటర్స్, క్రిమినల్స్ మీద నిఘా పెట్టి, as well as strong room security నుంచి క్యాండిడేట్ సెక్యూరిటీ, అన్ని ఇష్యూస్ మీద మీరు బేసిక్లీ పర్ఫెక్ట్గా చక్కగా పనిచేశారు. And for that.